నమస్తే, JMMJ Media కు స్వాగతం.
జటాజుటోద్భవం అరవీర భయంకరం దక్షయజ్ఞ నాశకం ప్రాణికోటి రక్షకం సభద్రకాళీ పూజితం సద్భక్తి ముక్తిదాయకం కురవిక్షేత్రవాసినం భజేహం వీరభద్రనాయకం. శివుని జటాజూటము నుండి ఉద్భవించి అరవీర భయంకరుడవై దక్షయజ్ఞం నాశనంగావించి సమస్త ప్రాణికోటిని కాపాడుతూ భద్రకాళీ సమేతుడవై పూజలు అందుకుంటూ భక్తులకు ముక్తిని ప్రసాదిస్తున్న కురవి క్షేత్రవాస వీరభద్ర నాయక నమోస్తుతే నమోస్తుతే. హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రంలోని కురవి వీరభద్రస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి కేవలం పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడకు చేరుకోవడానికి ప్రధానంగా విజయవాడ హైదరాబాద్ మధ్య రైలు మార్గంలో ఉన్న మహబూబాబాద్కి చేరుకుని అక్కడ నుండి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళవచ్చు. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం నాలుగున్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్లీ మూడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇక ఈ ఆలయ నిర్మాణ వివరాలకొస్తే మొదట ఈ ఆలయాన్ని వేంగి చాళుక్య రాజైన భీమరాజు తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించాడని కథనం. ఆ తదుపరి తొలి కాకతీయ రాజైన ఒకటో బేతరాజు ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్లుగా తెలుస్తుంది. పది చేతులతో త్రినేత్ర రూపునిగా భద్రకాళి సమేతుడై వీరభద్రస్వామి మనకి దర్శనమిస్తారు. కేవలం గిరిజనులు మాత్రమే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఈ స్వామిని దర్శించి పూజిస్తారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు నిర్వహించే జాతర ఈ ఆలయంలో ప్రధాన ఉత్సవం. ఈ జాతర మేడారం జాతర తర్వాత రెండో అతిపెద్ద జాతరగా తెలంగాణలో ప్రసిద్ధికెక్కింది. వివిధ రకములైన మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఈ స్వామిని పూజిస్తే ఉపశమనం పొందగలరని ఒక నమ్మకం ప్రచారంలో ఉంది. సో ఫ్రెండ్స్, మనలో ఇంకెవరైనా ఇప్పటి వరకు ఈ ఆలయాన్ని దర్శించని వారు ఉంటే త్వరలోనే ప్లాన్ చేసుకుని ఆ స్వామిని దర్శించుకుని వారి అనుగ్రహం పొందండి. ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్లీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా తదుపరి వీడియోలు చూడటానికి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.